శనివారం అనగా రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డులోని ఎస్ కన్వెన్షన్ నందు పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి అధ్యక్షతన రికాలింగ్ చంద్రబాబు'స్ మేనిఫెస్టో క్యూఆర్ కోడ్ ద్వారా డాక్యుమెంటరీ రిలీజ్ చేసే కార్యక్రమం జరుగును. కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా పార్టీ పార్లమెంటు అబ్జర్వర్ మాజీ పార్లమెంట్ సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మరియు తదితరులు పాల్గొననున్నారు. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, పార్టీలో వివిధ హోదాల్లో పదవులు పొందిన వారు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
రేపు ఐదో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకి ఎస్ కన్వెన్షన్ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో ఉన్న ఎస్ కన్వెన్షన్లో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, పిలుపు మేరకు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తరఫున నిర్వహిస్తున్నాం కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఏదైతే గత సంవత్సరం నుంచి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలు లేక ఇబ్బంది పడుతున్న ప్రజానికానికి కానీ అందరికీ కూడా ఒకటే పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. దీని ద్వారా చంద్రబాబు గతంలో ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఏ విధంగా మోసం చేశాడు, ఏ విధంగా హామీలు అమలు చేయకుండా కాలం గడుపుతున్నాడు, రాష్ట్రం ఎంత అప్పులు చేసి కూడా కనీస సంక్షేమ పథకాలు అందించకుండా ఏ విధంగా చంద్రబాబు మోసం చేస్తున్నాడు అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పశ్చిమ నియోజకవర్గం తరఫున ఎస్ కన్వెన్షన్ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో రేపు జరగబోయే చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా.